తిరుపతి తిలక్ రోడ్డులోని శ్రీ సాయి సుధా కంటి ఆసుపత్రిలో సుధారాణి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం ఉచిత రెటీనా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో సుమారు యాభై మందికి పైగా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి సలహాలు సూచనలు ఇచ్చారు. డాక్టర్ సుధారాణి మాట్లాడుతూ మధుమేహం ఉన్న వారిలో డయాబెటిక్ రెటినోపతి అనే కంటి వ్యాధి వస్తుందని, ఇలాంటప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు రెటీనాలోని రక్త నాళాలను దెబ్బతీస్తాయన్నారు. డయాబెటిక్ రెటినోపతి యొక్క ప్రారంభ దశలో దృష్టి సాధారణంగా ప్రభావితం కాదని, రెటినోపతి అభివృద్ధి చెందుతున్నప్పుడు దృష్టి ప్రభావితం కావచ్చని, పరిస్థితిని చాలా కాలం పాటు నిర్లక్ష్యం చేస్తే పూర్తిగా దృష్టిని కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు. డయాబెటీస్ ఉన్నవారు ప్రతి మూడు నెలలకు ఒకసారి తప్పనిసరిగా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకున్నట్లయితే, అలాగే మధుమేహ వ్యాధిని అదుపులో ఉంచుకున్నట్లయితే, స్మోకింగ్ను ఆపడం లాంటివి చేయడం ద్వారా డయాబెటిక్ రెటినోపతి బారిన పడకుండా కంటిచూపు కోల్పోకుండా కాపాడుకోవచ్చని తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో హాస్పిటల్ సిబ్బంది విశ్వనాథం, మహేష్, సునీత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీ సాయి సుధా ఐ హాస్పిటల్ నందు ఉచిత రెటీనా క్యాంపు నిర్వహించాము. దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఈ క్యాంప్లో పాల్గొన్నారు. ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మనందరికీ తెలుసు, రోజు రోజుకి షుగర్ వ్యాధి అన్నది యంగర్ ఏజ్ నుంచి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. దాదాపు ముప్పై ఏళ్ళు పైబడ్డ వాళ్ళ నుంచి కూడా అందరూ కూడా ఎవరిని మేము క్లినిక్ రోజు ఐ టెస్టింగ్కి వచ్చినా కానీ షుగర్ ఉందని, బీపీ ఉందని చెప్పడం చాలా కామన్ అయిపోయింది. సో మెయిన్గా ఈ డయాబెటిక్స్లో మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమంటే, షుగర్ మనకు ఎంత కాలం నుంచి ఉంది అన్నది చాలా important. So long term diabetics ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ ఒకసారి I testing చేసుకోవాలి. అలాగే not only on the duration of diabetes but also the severity of diabetes. So చాలామంది కూడా షుగర్ కంట్రోల్లో ఉందనుకుంటుంటారు, కానీ వాళ్ళు ఫ్రీక్వెంట్గా హెచ్బి వన్ ఏసీ చేసుకొని సో షుగర్ లెవెల్స్ కంటిన్యూస్గా ఏ స్థాయిలో ఉన్నాయనేది ఖచ్చితంగా తెలుసుకుంటే ఐకి సంబంధించినంత వరకు చాలా సహాయపడుతుంది. మెయిన్గా మనకు రెటినాలో బ్లడ్ వెజల్స్ ఎప్పుడు కూడా ఈ బ్లడ్ సప్లై తగ్గినప్పుడు రెటినా డ్యామేజ్ అయ్యి స్టార్టింగ్లో మనకు నాన్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతిగా అర్లీ స్టేజెస్లోనే మనకు తెలుస్తుంది. ఆ స్టేజ్లో కానీ మనం కనుక్కోగలిగితే వారికి ఖచ్చితంగా లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ఫర్దర్ ప్రోగ్రెషన్ ఆపగలము. అలా కాకుండా చాలా లేటర్ స్టేజెస్లో మన దగ్గరకు వచ్చినప్పుడు అయితే న్యూ వెజల్స్ ఫామ్ అయ్యి అవి బ్లీడ్ అయినప్పుడు పర్మనెంట్ విజన్ లాస్ ఉంటుంది. సో అది నెక్స్ట్ సర్జరీ మ్యాండేటరీ అవుతుంది. సో వీటన్నిటికన్నా కూడా మనకు ప్రివెన్షన్ is always better. ప్రతి సంవత్సరం ప్రతి డయాబెటీస్ ఉన్న వాళ్ళు I test చేసుకోవాల్సిందిగా వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.